సీఎంగా బాధ్యతలు స్వీకరించిన మొదటి రోజునే cm jagan మహిళలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని ఉత్తరాంధ్ర వైకాపా సమన్వయకర్త ఎంపీ yvsubbareddy అన్నారు. ప్రభుత్వ పథకాలు అధిక అవకాశం మహిళలకే దక్కేలా నిబంధనలు మార్చారని ఆయన తెలిపారు. జీవీఎంసీ 51వ వార్డు మాధవధార్లో వైసీపీ మహిళా నాయకురాలు పెడాడ రమణికుమారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం వేడుకలలో yvsubbareddy పాల్గొన్నారు. 5 ఏళ్లలో 27,000 కోట్లు డ్వాక్రా రుణాలు cm jagan మాఫీ చేశారన్నారు. చేయూత పథకం ద్వారా ప్రతి మహిళకు 75,000 రూపాయలు అందే విధంగా చర్యలు చేపట్టారని ఆయన పేర్కొన్నారు.
మహిళా కార్పొరేటర్ సుజాత గారు, శశికళ గారు.
చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. మనం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఎవరూ ఆలోచన చేయని విధంగా అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే మహిళల కోసం ఏమి చేయాలి, మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి అని గత 5 సంవత్సరాల నుంచి అమలు చేసి ఇప్పటి వరకు రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేసినా ప్రథమంగా మహిళలకే మేలు జరిగే విధంగా చేసిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఒక కార్యక్రమం కాదు, ప్రతి కార్యక్రమం ఆయన ఒకటే చెప్తాడు, ప్రతి ఇంటిలో మహిళ సుఖంగా ఉంటే, మహిళ ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండాలంటే ఆమెకు భద్రత కల్పించాలి. ఆమె భద్రత కల్పిస్తే ఆ ఇంట్లో వాళ్ళందరూ సుఖంగా సంతోషంగా ఉండే విధంగా ఆ కాపురం బాగుంటుంది అని ఎంతో ముందు చూపుతూ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో అమలు చేసిన పథకాలన్నీ, నవరత్నాల ద్వారా అమలు చేస్తున్న పథకాలు కానివ్వండి, ఆ తర్వాత పెట్టిన పథకాల్లో కానివ్వండి, అత్యధిక శాతం మహిళలకి మేలు చేసే విధంగా అమలు చేస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి.